Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అయితే ఏకాదశి మామూలుగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏకాదశి ఉపవాసం అని చెప్పి గత ఎప్పటి నుంచో పెద్ద పెద్ద వాళ్ళంతా చెప్పుకుంటూ వస్తున్నారు అని చెప్పి. నిజంగా ఈ ఏకాదశి విశిష్టత ఏంటి? ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి విశిష్టత ఏంటి? మనం ఆ రోజు ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి?
మనకి మాసాలు పన్నెండేనమ్మా.
ఉమ్.
ధనుర్మాసం అంటాం దీన్ని.
అవును.
ధనుర్మాసము అంటే ఏంటి? ధనస్సు రాశిలోకి సూర్య భగవానుడు వచ్చినటువంటి మకర రాశిలోకి వెళ్ళేంత వరకు ఉండేటువంటి ముప్పై రోజునే ధనుర్మాసం అంటాం.
ఉమ్.
ఇప్పుడు చాలామంది కూడాను ధనుర్మాసం గురించి కొన్ని అపోహలు ఉన్నాయి జనాలకి.
ఉమ్.
నిలబడితే గృహప్రవేశాలు చేయకూడదు, పెళ్ళిళ్ళు చేయకూడదు, అక్షరాభ్యాసాలు చేయకూడదు, పుట్టింట్రుకలు తీయకూడదు.
ఉమ్.
ఇది ఒక దరిద్రమైనటువంటి ఆలోచన విధానం అంతే.
అంతే అంటారా? ఉమ్.
ధనుర్మాసం ఎప్పుడు కూడాను మార్గశిర మాసంలోనే ప్రవేశిస్తూ ఉంటుంది.
ఉమ్.
మార్గశిర మాసంలో అన్ని కార్యక్రమాలు చేసుకుంటారు.
హా.
ముహూర్తాలు ఉంటాయి. ఏదైనా మూఢాలు ఏదైనా వస్తే చేయరు, కానీ దాంట్లో ఏ రకమైనటువంటి శూన్యమాసం కిందకి రాదు.
ఉమ్.
మాసం శూన్యమాసం అంటే పుష్యమాసాన్ని శూన్యమాసం అంటాం.
ఆహాహా. అదెప్పుడు?
దాదాపు ఇప్పుడు వచ్చేసరికి ఈ సంవత్సరం మనకి జనవరి ఒకటో తారీఖు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి పుష్యమాసం ప్రారంభమవుతుంది.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
ప్రతిసారి ఒకే డేట్లో రావాలని ఉండదు కదా.
అదే అదే. ఆ.
ఈ పుష్యమాసం వస్తే మిగిలిన పనులు పనికిరావు, కానీ నెల పట్టేశాం మేము ఆ పనులు చేయకూడదు, మేము ఈ పనులు చేయకూడదు, ఇవన్నీ పిచ్చి మాట.
ఉమ్. ఆ.
ఎవరన్నా బ్రాహ్మడు చెప్తే వాడిని అడగండి ఫస్ట్, అసలు ధనుర్మాసం అంటే ఏంటి, శూన్యమాసం అంటే ఏంటి, పుష్యమాసం అంటే ఏంటి, మార్గశిర మాసం అంటే ఏంటో వాడిని అడిగితే వాడు చెప్పగలిగితే దాన్ని కరెక్ట్గా అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది ఎక్కడా కూడాను ధనుర్మాసానికి శూన్యమాసం అని పేరు లేదు.
ఉమ్. ఉమ్.
ధనుస్సు రాశిలోకి సూర్య భగవానుడు వస్తాడు కాబట్టి దాన్ని ధనుర్మాసం అంటారు.
ఓకే.
ఇది మకర సంక్రాంతి రోజు వరకు ఉంటుంది. మకర మాసంలో అంటే మకర రాశిలోకి మారుతున్నాడు కదా, అందుకనే సూర్య భగవానుడు మకర రాశిలోకి మారడం అనేది ఒక విశిష్టమైనటువంటి రోజు.
అవును అవును. ఉమ్.
దాని గురించి మనం ప్రత్యేకంగా మరలా సంక్రాంతి గురించి మాట్లాడుకుందాం.
మాట్లాడు. ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ మాసమంతా కూడా ధనుర్మాసం అంటాం.
ఆ.
అలాగే మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది ధనుర్మాసం. పుష్యమాసంలో జనవరి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో అయిపోతూ ఉంటుంది.
ఉమ్. అయిపోతుంది.
మనకు చూడండి, దాదాపుగా మాసం ధనుర్మా అంటే సూర్య భగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు.
ఉమ్. అవును అవును.
పన్నెండు రాసులు, పన్నెండు నెలలు మనకి కదా.
ఉమ్. అవును.
దాన్ని రవి సంక్రమణం అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
ఆహాహా.
ఇలాంటి రోజుల్లో సత్యనారాయణ స్వామివారి వ్రతాలు ఇట్లాంటివి చాలా విశేషంగా చేసుకుంటుంటారు ప్రతి నెలా కూడా.
ఉమ్.
పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు ఇట్లా చేసుకుంటారు కదా. ఆ రోజుల్లో కుదరకపోతే రవి సంక్రమణ రోజు కూడా తప్పనిసరిగా విశేషంగా చేస్తూ ఉంటారు పూజ.
ఉమ్, ఉమ్. ఆహాహా.
ఓకే.
అలాంటి రోజు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ రవి సంక్రమణం ప్రారంభమైనప్పటి నుంచి ధను ధనుర్మాసంలోకి, ధనుసు రాశిలోకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది.
హ్మ్. ధనుర్మాసం. హ్మ్.
అయితే పుష్యశుద్ధ ఏకాదశి అనేటువంటి ఏకాదశి మనకు పుష్యమాసంలో శూన్యమాసంలో వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు దాన్ని కూడా మనం మరి శూన్యమాసం చెప్పడానికి లేదు.
అవును.
అత్యంత పరమ పవిత్రమైనటువంటి విష్ణుమూర్తి భక్తులకు చాలా ఇష్టమైనటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి.
హుహుహు.
ఇప్పుడు మనకి ప్రతి నెల మహాశివరాత్రి వస్తుంది, మహాశివరాత్రి వస్తుంది.
అవును. వస్తుంది. హ్మ్.
ప్రతి నెల సంకష్టహర చతుర్థి వస్తుంది, మహాసంకష్టహర చతుర్థి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి.
వస్తాయి.
కానీ పుష్యశుద్ధ ఏకాదశి అనేటువంటిది వైకుంఠ ఏకాదశి అంటాం, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి అని ఎందుకు పిలుస్తాము అంటే వైకుంఠ ద్వారం, ఉత్తర ద్వారం ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున తెరవబడుతూ ఉంటుంది.
హ్మ్.
వైకుంఠంలో విష్ణుమూర్తి ఉత్తర ద్వారం దగ్గర ఉంటారు కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామివారిని మనం నమస్కారం చేసుకుంటాం.
హ్మ్. అవును.
ముక్కోటి ఏకాదశిని ఎందుకు?
హ్మ్.
విష్ణుమూర్తి సాక్షాత్తు శ్రీ భూదేవి సమేతంగా ఉత్తరముఖంగా ఉత్తర ద్వార దర్శనం ఇచ్చినటువంటి రోజున ఉపవాసం చేస్తే ముక్కోటి ఏకాదశి అంటే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం చేసిన ఫలితం వస్తుంది ఒక్కరోజు చేస్తే.
ఈరోజు ఒక్క రోజున చేస్తే.
కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు.
హ్మ్.
అట్లానే విష్ణుమూర్తికి ముక్కోటి ఏకాదశి చెబుతున్నాం మనం. శివుడికి కూడా ముక్కోటి ఉంది, అది ఎవరికి తెలియదు సాధ్యంగా.
ఆ! అవునా?
ప్రతి ఒక్కళ్ళు ఆరుద్రోత్సవం, ఆరుద్ర నక్షత్రం మృగశిర మార్గశిర మాసంలో వచ్చిందని చెప్తున్నారు. కానీ ఆరుద్రోత్సవమే శివ ముక్కోటి.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఇక్కడ విష్ణు ముక్కోటి, శివ ముక్కోటి.
అవును.
ఆ రోజున కూడా ఉపవాసం చేస్తే శివుడికి మూడు కోట్ల సోమవారాలు ఉపవాసం చేసిన ఫలితం శివ ముక్కోటి రోజున కలుగుతుంది.
హ్మ్. అదెప్పుడొస్తుంది?
మార్గశిర మాసంలో ఆల్రెడీ మొన్న మధ్యన అయిపోయింది.
మార్గశిర. ఓకే. ఓకే.
పౌర్ణమి రోజున కానీ పౌర్ణమి వెళ్ళిన మరుసటి రోజు కానీ ఆరుద్ర నక్షత్రం వస్తుంది.
హ్మ్. ఓకే.
దాన్ని ఆరుద్రోత్సవం అంటాం.
ఆ!
శివుడు పుట్టినటువంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఆరుద్రోత్సవం అని చెప్పి పిలుస్తుంటారు.
హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్ వైపు ఎక్కువగా శివముక్కోటి అని పిలుస్తారు.
ఓకే. ఓకే.
దాన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోరు, పరిగణనలోకి తీసుకోరు.
తీసుకోరు.
ఈ ఇటీవల కాలంలో కొంచెం ఎక్కువగా దాని గురించి ప్రాచుర్యంలోకి వచ్చింది.
హ్మ్. అంతే.
కానీ అసలు లెక్క ప్రకారం అది కూడా శివముక్కోటి నాన్న.
అవును. హుహుహు.
అంటే మార్గశిర మాసంలో శివముక్కోటి, పుష్యమాసంలో విష్ణుముక్కోటి.
విష్ణు ముక్కోటి. మరి ఇంత ప్రత్యేకమైనవి అసలు ఏం చేయకూడదు అని చెప్పి ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయో మరి?
అదే కదా నాన్న చెప్తున్నా కదా, పుష్యమాసం శూన్యమాసం కిందకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ధనుర్మాసం అనేటువంటిది మాసాలు పన్నెండు మాసాల్లో అది కాదు.
ఆ! హ్మ్.
ముఖ్యంగా అందులోనూ రవితో సంబంధించినటువంటి మాసం అది.
అవును.
మన వాళ్ళు ఎక్కువగా చాంద్రమానం అవలంబిస్తూ ఉంటారు, దాన్నే ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ధనుర్మాసం శూన్యమాసం కాదు, కాకూడదు.
హ్మ్.
అలాంటి ఏదైనా ప్రాచుర్యంలో ఎవరైనా ప్రచారం చేస్తున్నా అది సంపూర్ణంగా వాళ్ళకి తెలియక చేస్తున్నటువంటి ప్రచారం తప్పితే, అసత్య ప్రచారం అంటారు కదా కొంతమంది వాడుతుంటారు, అసత్య ప్రచారాలు తప్పితే ఇవి సత్య ప్రచారాలు అయితే కాదు.
హ్మ్. అవును. ఏం హ్మ్. ఇప్పుడు ఇట్లా ప్రతి మాసంలో ఇప్పుడు మార్గశిరం, ధనుర్మాసం అని చంద్రుడికి, సూర్యుడికి సంబంధించి వచ్చినట్టు ప్రతి మాసంలో అలానే వస్తాయా?
అందులో వస్తాయి నాన్న తప్పనిసరిగా.
ఓకే. మరి హ్మ్.
ప్రతి నెల రవి సంక్రమణం జరుగుతూనే ఉంటుంది, పద్నాలుగు పదిహేను తారీఖుల్లోనే జరుగుతూ ఉంటుంది.
ఆ! ఆ! ఓకే.
అందుకని మనకి చూడండి సంక్రాంతి ఎంత లేదని పదిహేను పద్నాలుగు పదిహేను తారీఖుల్లో మాత్రమే వస్తుంది మనకి,
ఆ! అంతే. ఒకటి రోజు అటు ఇటు గాని ఖచ్చితంగా అవే వస్తాయి.
అదే డేట్స్ వస్తాయి.
వస్తుంది. అవును.
అంటే ఆ తిథులు ప్రకారం రవి సంక్రమణం జరుగుతూ ఉంటుంది కాబట్టి రవి సంక్రమణం అంటారు, దాన్ని ధనుర్మాసం అంటాం.
హ్మ్. ఓకే.
ఈ వైకుంఠేకాదశి రోజున ఏం చేస్తే ఫలితం వస్తుంది అంటే, ప్రొద్దు ప్రొద్దునే ఎవరైతే విష్ణుమూర్తి ఆలయాలు, వైష్ణవ ఆలయాలు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, ఏ దేవాలయమైనా సరే వైష్ణవ ఆలయంలో తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి నాలుగు గంటలకి ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు స్వామివారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తిరుపతిలో కూడా ఈసారి పదవ తారీఖు నుంచి, జనవరి పదవ తారీఖు వస్తుంది, జనవరి పదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు ఉత్తర ద్వారంలోనే ఉంచుతున్నారు వెంకటేశ్వర స్వామి వారిని, ద్వార దర్శనం ఇస్తున్నారు.
ఆ! హుహుహు. హ్మ్.
అక్కడికి వచ్చే కోట్ల మందికి మరి ఒక్క రోజున అంటే ఎక్కడ సరిపోతుంది నాన్న?
అవును. సరి ఆ! దర్శన భాగ్యం అందరికి.
సరిపోదు కదా. ఇప్పుడు మనలాగా లోకల్లో ఉండేటువంటి దేవాలయాలు కాదు కదా, కాబట్టి అది ప్రపంచవ్యాప్త వ్యాప్తిగా ఉండేటువంటి దేవాలయం కాబట్టి పది రోజుల పాటు స్వామివారిని పెడుతున్నారు.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఆ సమయం నుంచి ఓం నమో నారాయణాయ, ఇంకేమీ వద్దు, ఏం చేయొద్దు, ఈ అష్టాక్షరీ మంత్రం అంటారు.
హ్మ్. ఆ! ఆ!
ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం కదా, ఓం నమో నారాయణాయ అనేటువంటిది అష్టాక్షరీ మంత్రం, నారాయణ అష్టాక్షరి మంత్రం.
అవును. హ్మ్. ఓకే.
ఈ నామాన్ని మనస్ఫూర్తిగా ఎవరైతే శ్రద్ధతో భక్తితో స్వామివారి నామస్మరణ చేస్తారో ఆ రోజు తీసుకునేటువంటి ఇవి కూడా ఎలా ఉండాలంటే తులసి తీర్థం తప్పితే ఇంకేమీ తీసుకోరు.
హ్మ్. హ్మ్. <chuckles> తులసి నీళ్ళు.
ఒక చెంబులో నీళ్లు పోసుకుంటారు, దాంట్లో తులసి వేస్తారు, ఆ తీర్థమే తీసుకుంటారు.
ఆ! ఓకే. ఓకే.
అసలు ఏకాదశి రోజున ఇప్పటికీ చాలామంది కూడా మహానుభావులు ఉన్నారు, ఏ రకమైనటువంటి ఏమీ తినని, పాలు పండ్లు కూడా తినకుండా, ఎంగిలి అంటే ఈ ఉమ్మి కూడా మింగకుండా ఉండేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ! అంటే మనం శివరాత్రికి చేసినట్టుగానే.
అవకాశం చేసినట్టుగా ప్రతి ఏకాదశికి చేసేవాళ్ళు ఉన్నారు నాన్న.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే ఈ వైకుంఠేకాదశికి ఎవరైతే నియమనిష్టలతో ఉపవాసం ఉండి ఈ యొక్క అష్టాక్షరి మంత్రాన్ని జపం చేస్తారో, లేదు ఇది కూడా మేము చేయలేము, కనీసం చాంటింగ్ మిషన్స్ ఉంటాయి, ఓం నమో నారాయణాయ అనేటువంటిది, లేదు అది కూడా దొరకలేదు, సెల్ ఫోన్ అయితే ఉంటుందిగా, కనీసం అందరి చేతిలో ఉందిగా, కవచకుండలాగా కర్ణుడికి అందరికీ ఒక సెల్ ఫోన్ ఉంటుంది, అన్ని ఫోన్లు ఉంటాయి.
హ్మ్. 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 అవును. ఆ! హ్మ్. ఉంది. ఉంది. <laughs> అంతే. ఇంట్లో ఎంతమందుంటే అంతమందికి.
దాంట్లో కనీసం విష్ణు సహస్రనామ పారాయణ వినండి.
ఓకే.
విష్ణు సహస్రనామంలో అత్యంత కష్టమైనటువంటి నామాలు ఉంటాయి, శ్లోకాలు ఉంటాయి, అవి చదవాలంటే తప్పులు పోవచ్చు, కాబట్టి కనీసం వినండి.
హ్మ్. హ్మ్.
తులసిమాల విష్ణుమూర్తికి సమర్పించండి.
ఓకే.
ఇంతకు మించి వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓ అభిషేకాలు, పూజలు అవన్నీ ఇవి ఇవి ఏం చేయాల్సిన అవసరం లేదు.
ఏమవసరం. హ్మ్.
సింపుల్గా చెప్తున్నాను, ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని ఎవరైతే నామస్మరణ చేస్తారో వారికి వైకుంఠేకాదశి రోజునే సాక్షాత్ మహావిష్ణువు మహాలక్ష్మి సమేతుడై దర్శనమిస్తాడు.
హ్మ్. హ్మ్.
తప్పనిసరిగా స్పర్శ కూడా మనకి తెలుస్తుంది. ఆయన అది ఏ రూపంలో వస్తాడో తెలియదు, అది మనం తెలుసుకోవడమే భగవంతుడి మాయ.
అవునా? హ్మ్. అంతే.
తప్పనిసరిగా ఎవరైతే నా అష్టాక్షరి మంత్రాన్ని జపం చేస్తారో తప్పనిసరిగా ఆయన సాక్షాత్కారం మాత్రం జరుగుతుంది.
హ్మ్.
నాకు హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అనుమానమే లేదు.
జరుగుతుంది. హ్మ్.
మీరేం కష్టపెట్టాల్సిన పని లేదు, కష్టపడాల్సిన పని లేదు, ఓ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఒక నామస్మరణ మాత్రేణ జన్మ జన్మ సంసార బంధనాత్ అని చెప్తున్నాం.
అంతే.
నామస్మరణ పలికితే చాలు జన్మ జన్మ సంసారంలో ఉండేటువంటి బంధనాలు మొత్తం కూడా వెళ్ళిపోతాయి, కష్టాలు మొత్తం వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి విష్ణుమూర్తి నామాన్ని ఎవరైతే అష్టాక్షరి మంత్రాన్ని జపం చేస్తారో వారికి విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడి దర్శనమిస్తూ ఆయన స్పర్శను కూడా మనకి చక్కగా కలగజేస్తూ మనల్ని, మన కుటుంబాన్ని, మన కుటుంబ పూర్వీకులు ఎవరైతే పితృదేవతలు ఉంటారో అందరినీ కూడా తరింపజేసేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు వైకుంఠ ఏకాదశి.
హ్మ్. వైకుంఠ.
కాబట్టి ఆ రోజున ఓ వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అవి చేసాం, ఇవి చేసాం, ఇవి చేయండి, అవి చేయండి, ఇవన్నీ ఏమీ వద్దు.
అవును. హ్మ్.
నామస్మరణ చేయండి చాలు భక్తిపూర్వకంగా.
ఆలయ దర్శనం ఖచ్చితంగా చెయ్యాలా అనంటే?
తప్పనిసరిగా చేస్తే చాలా బాగుంటుంది నాన్న.
చేస్తే బావుంటది.
తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం అంటే వైకుంఠాన్ని మనం సాక్షాత్తు అంటే కళ్ళ ముందు చెబుతుంటే నాకు కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రం చదువుతున్నప్పుడు విష్ణుమూర్తి దర్శనం జరుగుతుంది.
హ్మ్.
స్పర్శ ఉన్నప్పుడు స్పర్శ జ్ఞానం కలుగుతుంది. ఇక్కడ కూర్చొని చెబుతున్న మనకి ఇలా ఉంటే నిజంగా ఆ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చేసే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తప్పనిసరిగా విష్ణుమూర్తి దర్శనం జరుగుతుంది.
అవును. దర్శన భాగ్యం కలుగుతుందంటారు.
అంతే. బొందితో వైకుంఠానికి పోవడం అంటారు చూడండి, ఇదే ఓ మాట చెప్పాలంటే.
అవునవును. ఓహ్! హ్మ్.
మనం వైకుంఠానికి పోతే పోతున్నాం, వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి మన దగ్గరకు వస్తే ఎలా ఉంటుంది?
అవును. విష్ణుమూర్తే. నిజంగానే. మనం అంత ఉపయోగకరమైన రోజున ఉపయోగించుకోకపోతే మూర్ఖులనే చెప్పాలి నిజంగా.
అంతే కదా.
హ్మ్.
మనం ఏదో ఆ పూజలు చేస్తున్నాం, ఈ పూజలు చేస్తున్నాం, మనసును ఎక్కడ ఎక్కడో పెట్టుకునేదానికన్నా ఒక నామస్మరణ చాలా, అంతే.
అవును. అవును. అంతే. హ్మ్.
ఇంకంతమించి నేను వేరే పరిహారాలు ఇవన్నీ ఏమీ కూడా చెప్పను.
అవును.
ఇది చేయండి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి జాగారం చేస్తూ కూడా నామస్మరణ చేసుకోవచ్చు, లేదు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రెండిట్లో ఏది చేసినా విష్ణుమూర్తి స్మరణ, విష్ణుమూర్తి స్పర్శ, విష్ణుమూర్తి దర్శనం తప్పనిసరిగా మనకు చేస్తుంది.
హ్మ్. నిజంగా చాలా మంచి విధానాన్ని తెలియజేశారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.